హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. మనము పిల్లలకు గుణింతాలు నేర్పిస్తున్నాం కదండి. అయితే మనం ఏం చేస్తున్నామంటే మధ్య మధ్యలో వాళ్ళకి ఎంతవరకు అర్థమైంది లేనిది తెలుసుకోవడానికి slip test అనేది మనం పెడుతున్నాం కదా. అయితే మనం లాస్ట్ slip test ఏంటంటే చాట్ నుండి ఝాగుణింతం వరకు మనం slip test ఎలా పెట్టాలి అనేది నేను చెప్పాను కదండి. అయితే ఈరోజు టాగు నుండి ఢాగుణింతం, టాటు ఢాగుణింతం పిల్లలకు slip test ఎలా పెట్టాలి అనేది చెప్తానండి. అయితే పిల్లలకు slip test twenty మార్క్స్కి మనం పెడుతున్నాం కదండి. మీరు మార్క్స్ ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు. టెన్ మార్క్స్ కూడా పెట్టొచ్చండి, థర్టీ మార్క్స్కి పెట్టొచ్చు, ట్వంటీ ఫైవ్ మార్క్స్కి, మీ ఇష్టం అండి. అయితే నేను మటుకు ట్వంటీ మార్క్స్కి పిల్లలకు ఎగ్జామ్ కండక్ట్ చే చేయాలనుకుంటున్నాను. అయితే దీంట్లో ఫస్ట్ టా నుండి ఢాగుణింతం ఇవి మనము పిల్లలకు పెట్టాలనుకుంటున్నాం కదండి. అయితే ఫస్ట్ బిట్ మనము టాగుణింతం టాగుణింతము రాయుము, దీనికి ఫైవ్ మార్క్స్. టాగుణింతము రాయుము అంటే మనకి ఇలా ఇలా లైన్స్ కొడితే వాళ్ళు రాస్తారండి. టాగుణింతంకు కరెక్ట్గా రాస్తే ఫైవ్ మార్క్స్ వేయండి. కొంచెం మిస్టేక్ చేస్తే మీరు హాఫ్ మార్క్, వన్ మార్క్ అలా కట్ చేసి ఇవ్వండి. ఇంకా తప్పుడు రాస్తే ఇంకా చాలా కట్ చేయండి. కరెక్ట్గా రాస్తేనే ఫైవ్ మార్క్స్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఢ ఎక్కువ రాయ రాయడమే వాళ్ళకి రావాలి కాబట్టి టా గుణి ఢా గుణింతము వ్రాయుము, దీనికి కూడా ఫైవ్ మార్క్స్ ఇలా. నెక్స్ట్ థర్డ్ బిట్ ఠా గుణింతము చదువుము. ఠా గుణింతము చదువుము, దీనికి కూడా ఫైవ్ మార్క్స్ ఇవ్వండి. అంటే వాళ్ళు ఒత్తి పట్టి పలుకుతున్నారా లేదా, లేదంటే ప్లెయిన్గా ఈ టా గుణింతం లాగే చదువుతున్నారా, ఆ టాకు ఠాకు మధ్యలో వ్యత్యాసం ఏమైనా చూపి చదువుతున్నారా లేదా అనేది మీరు తెలుసుకుంటారు. నెక్స్ట్ ఫోర్త్ బిట్ డా డా గుణింత పదాలను చెప్పండి, ఫైవ్ మార్క్స్. అంటే ఇక్కడ డా గుణింతము డా నుండి ఇక్కడ చూడండి, డా టు డహ, డా నుండి డహ వరకు వచ్చే పదాలు, అక్షరాలు ఏవైతే ఉంటాయో వాటితో వచ్చే పదాలను పిల్లల చేత చెప్పించండి. దీనికి కూడా ఫైవ్ మార్క్స్. అంటే డబడబ, డాలు, డిమడిమ, ఢీ, అలా అంటే ఒక్కొక్క అక్షరంతోని వచ్చే పదాన్ని చెప్పమని చెప్పండి. ఇలా ఫైవ్ మార్క్స్ ఇవ్వండి. అన్నీ కంప్లీట్గా నీట్గా చెప్తే ఫైవ్ మార్క్స్ ఇవ్వండి. ఎక్కడైనా మిస్టేక్ చేస్తే హాఫ్ హాఫ్ మార్క్, మీరు మీకు అర్థమవుతుంది కదా, అలా కట్ చేయండి. ఇలా ఒక్కొక్క టెస్ట్ ఒక్కొక్క టైప్లో మనం నిర్వహించవచ్చు. అన్నీ ఒకటేలా కాకుండా ఇలా చే చేయించవచ్చు. ఇంకా మీకు ఏమైనా వేరే రకంగా చేయాలి అని అంటే తర్వాత అక్షరాలు, ముందొచ్చే అక్షరాలను రాయమని చెప్పడము, మధ్యలో వచ్చే అక్షరాలను రాయమని చెప్పడము, అలా కూడా మీరు చేయొచ్చు. అంటే వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళకి ఇవ్వండి. మరీ చిన్న పిల్లలు అనుకోండి, ఫస్ట్ సెకండ్ క్లాస్ అనుకోండి, ఏదైనా ఒకటి డ్రా చేసి అందులో కొన్ని గుణింత అక్షరాలను రాసి వాటిని గుర్తించమని చెప్పడం. ఇప్పుడు టా, టాక్ దీర్ఘమిస్తే టా అనే అక్షరాన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇలా ఉందనుకోండి. ఇందులో నేను ఇంతకుముందు వర్ణమాలలో ఇచ్చాను అలా టా, నా కొమ్ము, నా దీర్ఘం, అలా. అంటే ఇలా చాలా ఇవ్వండి, పెద్దగా డయాగ్రామ్ వేసి ఇచ్చేసి టా, టక్ దీర్ఘం ఇస్తే టా అనే అక్షరాన్ని సున్నాతో చుట్టండి అంటే వాళ్ళు ఎక్కడైతే ఉంటాయో వాటిని చూసి గుర్తించి చేస్తారనమాట. ఇలా పిల్లలకు slip test అనేది కండక్ట్ చేయండి. వాళ్ళకు ఎక్కడి వరకు అంటే వాళ్ళు చదవడము, రాయడము, దీంట్లో ఇంకో నెక్స్ట్ ఏంటంటే ఓవరాల్గా పదాలు కూడా చెప్పమని చెప్పండి. ఏ పదాలైనా అంటే ఆ గుణింత పక్షాలతో వచ్చే పదాలు ఏవైనా కూడా వాళ్ళు చెప్పొచ్చు. ఇక్కడ ఠా గుణింతం మీరు రాయండి, రాసి వాళ్ళను చదవమని చెప్పండి. ఠా గుణింతాన్ని మీరు నోట్బుక్లో రాసి వాళ్ళని చదవమండి. లేదంటే మీ దగ్గర ఏదైనా చార్ట్ ఉంటే ఇంకా చార్ట్ పెట్టుకోండి. ఇంట్లో పిల్లలు ఉంటే తెలుగు నేర్పించాలనుకుంటే ఖచ్చితంగా చార్ట్స్ అనేవి చార్ట్ అనేది ఉండాలి వర్ణమాలకి, గుణింతాలకి. ప్రతిరోజు ఉదయం లేవగానే చ ఒక ఫైవ్ మినిట్సే, ఎక్కువ టైం కూడా పట్టదు, చదవమని చెప్పండి. అలా ఠా గుణింతము చార్ట్ చూసుకుంటూ చదవమని చెప్పండి. ఎక్కడైనా మిస్టేక్ చేస్తే మార్క్స్ కట్ చేయండి. వాళ్ళు నెక్స్ట్ టైం ఆ మార్క్స్ కట్ అవ్వకుండా కరెక్ట్గా చదవగలుగుతారు. ఓకేనా అండి? మరి ఇలా మీరు మీ పిల్లలకి టెస్ట్ను కండక్ట్ చేయండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.